Hi hello welcome back to my channel. నేను మీ విజయనగరం పిల్ల. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటి రోడ్డులు చూపిస్తుంది అనేసి అయితే అనుకుంటున్నారా? ఈ రోడ్డు వచ్చేసి అయితే మా విలేజ్లో అండి. అంటే మేమైతే సెంటర్కి అయితే వెళ్తున్నాము. మా సెంటర్కి వెళ్ళాలంటే నడిచి అయితే వెళ్ళాలన్నమాట. చాలా దూరం అయితే ఉంటుంది, 2 km అనుకుంటా నడవాలి. నేను ఎప్పుడైతే నడవలేదు. అక్క నేనైతే shopping చేయడానికి అయితే వెళ్తున్నాము. మనం shopping చేశాను చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇంకా అప్పుడైతే శారీ అయితే కొనలేదు. ఇంకా అక్క నేను అయితే వెళ్తున్నాం అనమాట శారీ కొనడానికి. ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఏదైనా బైక్స్ వస్తాయేమో అని చూస్తూ నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నామన్నమాట ఇద్దరము. ఇంకా మా ఊరి చెరువు దాకా అయితే నడిచి వచ్చాము ఇద్దరం ఎలాగోలాగా. కానీ తర్వాత కాళ్ళు నొప్పి వచ్చి ఇంకా అక్కడైతే కూర్చోపోయాము. బండి కోసం అయితే అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎంత లోపల అయితే బండి అయితే వచ్చింది. ఇంకా బండి మీద అయితే వెళ్తూ ఇంకా వెళ్ళాము. ఇంకా బండి మీద వెళ్ళినప్పుడు ఏంటంటే నేను అనేది వీడియో క్లిప్ అనేది తీయలేదన్నమాట. ఇంకా మా సెంటర్ నుంచి అయితే ఆటో అయితే ఎక్కేసామండి విజయనగరంకి. ఇంకా అక్క నేను ఇంకా చూసారా నేను వీడియో తీస్తుంటే ఎలా చూస్తుందో. ఇంకా విజయనగరం అయితే వచ్చేసాము. ఇదిగోండి పైడితల్లమ్మ కోవిల్ అనమాట. ఇది వచ్చేసి ఆ రోజు చాలా మంచి రోజు అనుకుంటా, బుధవారం రోజు. చాలా అంటే చాలా బైక్లు అయితే కొనుక్కున్నారనమాట. చాలామంది స్కూటీస్ వాటికైతే ఎక్కువ పూజలు అయితే చేస్తున్నారు పంతులు గారు. అందుకనేసి నేనైతే చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. ఇంకా అక్కడ 3-4 నుంచి ఇంకా గంట స్తంభం వరకు నడుస్తూనే ఉన్నామన్నమాట. ఈరోజు ఏ ముహూర్తాన్ని బయలుదేరామో కానీ మేము నడడమే సరిపోయింది. ఇంకా నా తాడు వచ్చేసి అయితే అనుకోకుండా నేను పడుకొని లేచినామంటే ఊడిపోయింది అనమాట. అంటే తెగిపోయింది అనకూడదంట, కానీ నాకేమనాలో అర్థం కావట్లేదు. ఇదిగోండి ఇక్కడైతే చూపిస్తుంది. చెల్లి కూడా అయితే వచ్చింది విజయనగరం. ఇంకా గోల్డ్ షాప్కి వెళ్ళైతే అదైతే నా చైన్ అయితే ఇచ్చేసాను అనమాట. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే అక్క చూద్దాం అనేసి అయితే అంది. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే చూస్తూ ఉన్నాము. ఇంకా చెల్లికైతే పని ఉందనేసి చెల్లి కూడా అయితే వచ్చిందండి. ఇంకా చెల్లి వీడియో క్లిప్స్ అనేది తీస్తూ ఉంది. ఇంకా అక్క అయితే బొట్లు బాగున్నాయి అనేసి అయితే అంటుందన్నమాట. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మొత్తం చూసిన తర్వాత ప్లీజ్ అబ్బా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు కనుక లైక్ కొట్టినట్టయితే ఈ వీడియో అనేది వేరే వాళ్ళకైతే వెళ్తుంది. అలాగే ఉల్లి వీధిలోకి అయితే వచ్చేసామండి. ఇంకా అక్క అయితే అతను పట్టుకున్నారు కదా, శారీ చూపిస్తున్నారు కదా, ఆ శారీ అయితే తీసుకుంది అక్క. నేను ఇంకా ఆలోచిస్తూ ఉన్నానన్నమాట శారీస్ తీసుకోవాలా వద్దని. నా దగ్గర ఎక్కువ అంచు టైప్ శారీస్ అనేది ఎక్కువ ఉన్నాయి, అందుకే ఆలోచిస్తున్నాను. ఇంకా ఆర్ఆర్ షాప్కి అయితే వచ్చాను. ఉల్లి వీధిలోనే కొత్తగా పెట్టారండి. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ శారీస్. అంటే జిమ్మిస్ శారీస్ ఏవో సంథింగ్ ఏదో అంటారు, నాకు అంతగా శారీ నేమ్ అయితే గుర్తులేదనమాట. ఇది వచ్చేసి అయితే బ్లాక్ కదండి, నేవీ బ్లూ కలరు, సూపర్ అంటే సూపర్ ఉంది.
కానీ మళ్ళీ అమ్మవారికి చూపినప్పుడు బ్లాక్ అయిపోతుందేమో అనే ఇదితో కొద్ది బ్లాకిష్గా కొద్దిగా నావీ బ్లూగా కనిపిస్తుంది. అందుకనేసి అయితే చూస్తున్నాను అనమాట, తీసుకోవాలా వద్దా అనేసి. చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి ఇక్కడ. కొత్తగా ఓపెన్ చేశారనమాట RR shop opening ఉల్లివీధిలో. చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ. ఇంకా అక్క ఉన్న చెల్లి అయితే ఈ 2 కలర్స్ అయితే ఎంచారు. ఇంకా వేసుకొని చూస్తున్నాను నాకు ఏది బాగుంటుందా అనేసి. మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను లాస్ట్లో చెప్తానమాట ఏ శారీ తీసుకున్నానో, నాకు ఏ శారీ బాగుందో, అలాగే నేను ఈ రెండిట్లో ఏ శారీ తీసుకున్నానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా ప్లీజ్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు, లైక్ కొట్టట్లేదు. ఈ 2 శారీస్లో నేను ఏది తీసుకున్నానో అలాగే నాకు ఏది బాగుంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా చూస్తూ ఉన్నానన్నమాట. ఇక్కడైతే చెల్లి అయితే వీడియో క్లిప్స్ అనేది తీస్తుంది. డార్క్ కలర్ కావాలంటే డార్క్, లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా బ్లౌజ్ వచ్చేసి అయితే రన్నింగ్ బ్లౌజే, ఆ అంచు అనేది బ్లౌజ్కి అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా ట్రెండింగ్లో ఉన్నాయనేసి అయితే తీసుకున్నాను. శారీ వచ్చేసి అయితే 950 రూపీస్ అయితే పడిందండి. చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట ఆ టైపులోనే. ఇంకా ఇదిగోండి ఆర్ఆర్ షాపింగ్. మీ అంటే నేను షాప్ పేరు మర్చిపోతాను అనేసి అయితే చిన్న అయితే వీడియో తీయమన్నాను అనమాట. కొత్తగా ఓపెన్ చేశారు కానీ శారీస్ అన్నీ బాగున్నాయి అన్నమాట. టాప్ సెక్షన్ అన్నీ ఉంటాయి. ఇంకా అంకులేమో నన్ను కూడా చూపించమ్మా అనేసి అయితే అంటున్నారు అనమాట. యూట్యూబ్లో పెడతావు కదా నన్ను కూడా చూపించు అనేసి అయితే అంటున్నారు. ఇంకా ఉల్వీధి నుంచి అయితే మెయిన్ రోడ్లోకి అయితే వచ్చేసామండి. ఇంకా వాచెస్ అయితే ఎంచుతూ ఉన్నాము. అంటే ఇక్కడ జోక్స్ వేసుకుంటూ ఉన్నామన్నమాట మా ముగ్గురము. ఇంకా అక్కకైతే వాచ్ అయితే తీసుకున్నాము. ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్తున్నామండి. అంటే టిఫిన్ చేద్దామనేసి అయితే వెళ్తున్నాము మధ్యాహ్నము. ఇంకా టిఫిన్ తిన్న టైంలో అయితే వీడియో క్లిప్ అనేది నేను తీయలేదు. ఇంకా మన విజయనగరంలో టాప్ ఇన్ టౌన్ షాప్ అయితే ఉంటుంది కదండి, కొద్ది లోపలికి వెళ్తే ఇంకా అక్కడ టాప్స్ అయితే చాలామంది అక్కడే ఎక్కువ తీసుకుంటూ ఉంటారు కదా. ఇంకా అక్క కూడా అయితే 3 టాప్స్ అయితే తీసుకుంది. ఫస్ట్ పెట్టింది కదా అదొకటి, అలాగే ఈ బ్లాక్ ఒకటి, అలాగే చెల్లి పట్టుకుంది కదా అదొకటి, మొత్తం 3 టాప్స్ అయితే తీసుకుందనమాట అక్క. అలాగే నేనైతే స్వీట్ కార్న్ అయితే తీసుకుంటున్నాను. నాకంటే చాలా అంటే చాలా ఇష్టం స్వీట్ కార్న్. ఇంకా చెల్లి ఏమో ఇవన్నీ ఇరుస్తుందనమాట. అలా అయితే కవర్లో పట్టవనేసి ఇలాగైతే ఇరుస్తూ ఉంది. 50 రూపీస్కి అయితే 4 అయితే అందనమాట ఆవిడ. ఇంకా 50 రూపీస్కి 6 అయితే వేసింది మాకు. నాకు స్వీట్ కార్న్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. అలాగే మా పెద్ద బాబుకి కూడా అంటే ఇష్టం అనమాట. ఇంకెందుకనేసి అయితే ఎలాగో వచ్చాను కదా అనేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. మా విలేజ్లో ఏంటంటే స్వీట్ కార్న్ అయితే దొరకదండి, అందుకనేసి అయితే తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే మా వారైతే వచ్చేసారు. మా చెల్లి అటు చూస్తుందనేసి మొహం ఇటు తిప్పు అనేసి అయితే అంటున్నారనమాట. ఇంకా నేనైతే ఆటో మీద అయితే ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత మా చిన్నోడు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.